ఆదికాండము రెండవ అధ్యాయం ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడో దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచను ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడనేహో ఆ భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు పొలమందలి ఏ చెట్టును మొలగలేదు ఏలైనగా దేవుడనేహో భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపాను దేవుడనేహో ఆ నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును వదగ నరుడు జీవాత్మాయను దేవుడైన నెహోవ తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడే నెహోవ చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివిని చువృక్షమును నేల నుండిన నమూలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శేఖలాయను మొదటి దాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమేదికములను దొరుకును రెండో నది పేరు గీహోను అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడో నది పేరు హిద్దేకేలు అది అశ్షూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగో నది యుఫ్రాటీసు మరియు దేవుడే నెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడే నెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలములను తినకూడదు నీవు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చద చచ్చదవని నరుని కాజ్ఞాపించను మరియు దేవుడ యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయదననుకునను దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టనో ఆ పేరు దానికి కలిగను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టను ఆయనను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడే నెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగ చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను తరువాత దేవుడే నెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునద్దుకు తీసుకుని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్ల నేను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారీ అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకును వారు ఏక శరీరమై ఉందరు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగకయుండెరి